ఈ రోజు నుండి మీ ముందుకి మైండ్ సెట్ ట్రాన్స్ఫర్మేషన్ అనే కాన్సెప్ట్ని సీక్వెన్స్ రూపంలో అందిస్తున్నాను. సో అసలు ఏంటి మైండ్ సెట్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే, ముందుగా my name is Vijay Gauri. I'm a women wellness coach and founder of MeeNesthamCommunity. Mindset transformation అనేది నాకు ఎందుకు అంత ముఖ్యంగా అనిపిస్తుంది అంటే, నా పర్సనల్ జర్నీని కొంత మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎంఎస్సి చేశాను. అలాగే 15 ఇయర్స్ ఒక కంపెనీలో వర్క్ చేశాను. అప్పుడు జాబ్ ద్వారా శాలరీ అనేది వస్తుంది కానీ బట్ సాటిస్ఫాక్షన్ లేదు. సక్సెస్ సాధించాలి, అది ఎలా సాధించాలి, ఏం చేయాలి అనేది నాకు అంత క్లారిటీ లేదు. సక్సెస్ సాధించాలి అని అంటే మనం ఫైనాన్షియల్గా బాగుండాలి అనుకొని, మనం ఫైనాన్షియల్గా బాగుంటేనే 10 మందికి ఉపాధి కల్పించవచ్చు అనుకొని నేను ఒక ట్రెడిషనల్ బిజినెస్ని స్టార్ట్ చేశాను. ఆ యొక్క జర్నీలో నాకేం తెలిసింది అంటే, అందరము అన్నిటికీ సూటబుల్ కాము. So it is not a my cup of tea అని అనిపించింది. తర్వాత ఏంటి ఇలా ఉంది, నాకు ఎందుకు సరిగ్గా నేను డిఫైన్ చేసుకోలేకపోతున్నాను అని నా మీద నేను రీసెర్చ్ స్టార్ట్ చేశాను. అరౌండ్ 2 to 3 years నా మీద నేనే వర్క్ చేశాను. ఈ ప్రాసెస్లో నంబర్ ఆఫ్ బుక్స్ రీడ్ చేయటం జరిగింది. సో ఈ బుక్స్ అన్నీ నాకు తెలిసింది ఏమిటి అంటే, ముందుగా మనం ఏదైనా సాధించాలి అని అంటే ఫస్ట్ మనకి ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ అనేది ఉండాలి. అసలు ఏంటి ఈ స్ట్రాంగ్ మైండ్ సెట్ అంటే, మన మైండ్లో అనేక గందరగోళంగా ఉన్న స్టేట్ ఆఫ్ మైండ్ ఉండకూడదు. అంటే కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు. ఒక క్లారిటీ ఉండాలి. సో గోల్ అంటే ఏంటి, డ్రీమ్ అంటే ఏంటి అనేది తెలుసుకోవటం జరిగింది. అసలు నా ఇంట్రెస్ట్ ఏంటి, నా ప్యాషన్ ఏంటి అనేది తెలుసుకోవటం జరిగింది. సో ఇది నా మైండ్ సెట్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్. ఒకప్పుడు మైండ్ అంతా నెగిటివ్ ఆలోచనలతోటి నేను ఏం చెయ్యలేను, నా వల్ల కాదు, నాలో టాలెంట్ లేదు, లేదంటే రకరకాల పెట్టుబడులు ఉండాలి అని ఇలాగ నా గురించి నేను అనుకునేదాన్ని. సక్సెస్ గురించి కూడా అలాగే అనుకునేదాన్ని. కానీ తరువాత తెలిసింది మనకి ముందుగా ఉండాల్సింది స్ట్రాంగ్ మైండ్ సెట్ అని. సో స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటే మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఒక క్లారిటీ ఉంటుంది, ఏం చేయాలో అర్థమవుతుంది. మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అన్నా, లేదు ఇప్పటికి కూడా మీరు నెగిటివ్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ ఉన్నా, సో గోల్ పట్ల మీకు క్లారిటీ లేకున్నా, ఇలాంటి మరింత సమాచారం కోసం మన కింద డిస్క్రిప్షన్ లింక్లో WhatsApp Community మీ నేస్తం అనే కమ్యూనిటీ అనేది ఉంటుంది. దానిలో జాయిన్ అవ్వండి, మీకు మరింత ఇన్ఫర్మేషన్ అందుతుంది. Thank you. Thank you one and all.